ఇంతవరకు ఎవరు చెప్పని విధంగా ఫ్రంట్ పార్ట్ల పొడవు ఏ విధంగా తీసుకోవాలి, అలాగే సంకలోతు ఏ విధంగా తీసుకోవాలి, సంక డౌన్ ఎంత తీసుకోవాలి, అలాగే చెస్ట్ని బేసిక్ చేసుకొని షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలి, అసలు భుజాలు జారకుండా ముడతలు రాకుండా ఉండాలంటే బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది మీ కళ్ళ ముందరే ఒక మనిషికి కొలతలు అనేది తీసుకొని బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ మనిషి వేసుకున్న తర్వాత ఎట్టా వచ్చింది ఫిట్టింగ్ కూడా అది మొత్తం క్లారిటీగా అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నా అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంత వివరంగా ఎవరు చెప్పిండారండి, ఫస్ట్ టైం నేనే చెప్తున్నాను. ఒకసారి వీడియో ఫుల్ మార్కు చూడండి, తర్వాత ఎలా అనిపించింది మీరే కామెంట్ అనేది చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే చూడాల్సిన వీడియో ఇది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది కొలతలు తీసుకొని బ్లౌజ్ కటింగ్ చేయండి అనేసి కామెంట్ అయితే చేస్తున్నారు కదా. సో వారి కోసం అయితే ఈరోజు ఈ వీడియో చూడండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను చెస్ట్తోనే మన బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ చెస్ట్ చూసుకుంటాను. చెస్ట్ వచ్చేసి ఇలా ఇలా చూసుకోవాలన్నమాట. చెస్ట్ ఈ విధంగా కరెక్ట్ ఎగ్జాక్ట్గా చెస్ట్ మీదనే ఇట్లా పెట్టుకొని చూసుకోవాలి. సో 33.5 అయితే ఉంది చెస్ట్. చూడండి నేను ఏ విధంగా కొలుస్తున్నానో, కొంచెం గ్యాప్ అయితే పెట్టాను చూసారు కదా. ఇట్లా ఓన్లీ ఇట్లా ఏలు పెట్టుకునేంత వేణి ఇట్లా అంతే, మరీ ఎక్కువ లూజ్ ఏం తీసుకోలేదు. ఈ విధంగా చూసుకుంటే మనకు 33.5 అయితే వచ్చింది. చెస్ట్ ఒకసారి రాసి పెట్టుకోండి. అలాగే వెస్ట్ వచ్చేసి అంటే నడుము ఎగ్జాక్ట్గా చెస్ట్ కిందనే కొలతలు తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇట్లా బాగా కొంచెం టైట్గానే పట్టుకొని నడుము అయితే, లేదంటే మనకు లూజ్ వచ్చేసింది అనుకోండి భుజాలు జారే అవకాశాలు ఉంటాయి. చూడండి ఎగ్జాక్ట్గా చెస్ట్ కిందనే కొలత తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 8.5 అయితే ఉంది, బాగా టైట్గా అయితే. కొంచెం ఫ్రీగా అయితే కనుక 29, ఒక అర్ధ ఇంచే తేడా. సో ఇక్కడ వచ్చేసి నేను 29 తీసుకున్నానండి. అంటే మనకి ఏళ్ళు ఇట్లా వేణి పెట్టుకునేలాగా కొంచెం టైట్గానే పట్టుకొని ఏళ్ళు మాత్రం పట్టేలాగా చూసుకోండి. 29 ఇంచులు అయితే తీసుకున్నాను నడుము వచ్చేసి. అలాగే హ్యాండ్ పొడవు వచ్చేసి 8.5, 8 తీసుకున్నా పర్వాలేదు. ఇది ఎల్బో హ్యాండ్స్ అనమాట, పఫ్ పెట్టాలి. 8 ఇంచులు అయితే తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి పైన హ్యాండ్ తీసుకుంటున్నాను లూజు 10.5, పైకి వచ్చేసి ఇక్కడ తీసుకుంటున్న హ్యాండ్ లూజు. ఇక్కడ మనకి ఇక్కడికి ఇక్కడికి ఒక అర్ధ ఇంచు తేడా ఉంటుంది అంతే. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ పైన భుజం పైన కుట్టు కావించి, అంటే మనకి ఇక్కడ వచ్చి ఇట్లా పట్టుకొని చూసుకుంటే ఎంతవరకు ఉంటుందో అంతవరకు చూసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను మరి కిందికి కావాలంటే కనుక ఇంకొంచెం కిందికే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 13 ఇంచులు అయితే తీసుకున్నాను బ్లౌజ్ పొడవు. ఇక్కడ 13 ఇంచులు బ్లౌజ్ పొడవు అయితే తీసుకున్నాను. కొంచెం పెంచాను అనమాట, వీళ్ళు కొంచెం కిందికే పెట్టమన్నారు, కొంచెం పెంచాను. ఆర్మ్ రౌండ్ ఏ చేయైనా తీసుకోవచ్చు. ఇక్కడ సంక కింద నుంచి ఈ విధంగా టేప్ తోటి ఇలా పట్టుకొని చూసుకోవాలి.
ఒక ఏలువేని ఓన్లీ ఏలు దూరేంతవేని గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇట్లా టైట్ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ వచ్చేసి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 14 ఇంచులు అయితే వచ్చింది. సో ఇప్పుడు దీనిలో బేసిక్ చేసుకొని ఏ విధంగా కటింగ్ చేస్తాననేది చూపిస్తాను. అలాగే బ్లౌజ్లో మనకు ఫ్రంట్ పార్ట్ నేను ఎలా కొలుస్తానంటే front part only apex point మాత్రమే తీసుకుంటాను. అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ షార్ప్నెస్ ఉంటుంది చూడండి, ఇక్కడ మాత్రమే నేను కొలతానే తీసుకుంటాను ఫ్రంట్. చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు షార్ప్నెస్ వచ్చేసి 8.5 ఉంది. ఈ 8.5 చాలు మనకి. ఇంకా ఫ్రంట్ పొడవు ఎలా తీసుకోవాలనేది కూడా మీకు చెప్తాను ఈ వీడియోలోనే. ఓకేనా? ఇప్పుడు ఈ కొలతలతో మనం బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి సింగిల్ బ్లౌజ్ అనమాట. ఇది 2 బై జాకెట్. ఓపెన్స్ ఉండేది నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను, ఫోల్డింగ్ మీద నా సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు కింద ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటాయి, వాటిని కంపల్సరీ తీసేసుకోవాలి, లేదంటే ఎల్సికల్ సహాయంతో తీసేయండి. ఇక్కడ అయితే ఎక్కువ తక్కువ ఏమి ఎక్కువ లేవు. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు, దానికి ఒక 1 ఇంచు అని కలుపుకొని 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. కొంచెం చివరిలో కూడా ఈ లైన్ స్ట్రైట్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ వచ్చేసి 33.5, దాన్ని 4 భాగాలు చేసుకోవాలి. టేప్ను ఇట్లా 33.5 దగ్గరికి ఇట్లా పెట్టేశాను. ఇక్కడ నుంచి ఇట్లా చూసుకొని దీన్ని మళ్ళీ సగం చేసుకోవాలి. ఇట్లా మొత్తం 33.5 4 భాగాలు చేసుకుంటే 8.5కు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. దీన్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా, 8.5కు ఒక గీత తక్కువ. ఫ్యూచర్లో అయితే కుట్లిప్పుకోవడం కోసం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా, 2 ఇంచులు కానీ 1.5 ఇంచు కానీ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి 1.5 అనేది తీసుకుంటున్నాను. ఇదే మార్కింగ్ ఈ లైన్ మీద కూడా గీస్తున్నాను. 8.5కు ఒక గీత తక్కువ, అలాగే 1.5 కటింగ్ మార్కింగ్ అనమాట. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలని చాలా ఈజీ పద్ధతిలో చెప్తాను చూడండి. అంతకంటే ముందు మనం నెక్ చూసుకోవాలి. నెక్కును బట్టే ఈ షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది అయితే ఉంటుంది. లేదంటే కనుక మనము అందాజుగా తీసుకున్నాం అనుకోండి, భుజాలు జారడం, లేదంటే కనుక సంగతి దగ్గర ముడతలు రావడం అట్లాంటివి అయితే జరుగుతాయి. సో అందుకోసం వచ్చేసి ఫస్ట్ నెక్ వచ్చేసి మనము అందాజు వచ్చేసి ఒక 9 ఇంచులు తీసుకుందాము. అంటే ఇది నెక్ పైకి ఉంది బ్లౌజ్కి. ఇక్కడ లేదంటే ఇక్కడ నుంచి అయినా చూసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కింద నుంచి ఒక 3.5 లేదంటే 4 ఇంచులు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 4 ఇంచులు, అలాగే అర్ధ ఇంచు కుట్ల కోసము, మొత్తం టోటల్గా ఇక్కడ 9 ఇంచులు వచ్చేలాగా, అంటే మనకు నెక్కు మొత్తం పొడవు వచ్చేసి 9 ఇంచులు అయితే పెట్టాను. ఇక్కడ కింద నుంచి అయినా కొలుచుకోవచ్చు. మొత్తం నేను కుట్లతో సహా కింద నుంచి కొలిస్తే 5కు 2 గీతలు తక్కువ అయితే ఉందన్నమాట. ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ పైకి ఉంది. నెక్ పైకి ఉంది కాబట్టి షోల్డర్ ఏ విధంగా పెడతానో చూడండి. చాలా ఈజీగా అయితే ఉంటుంది షోల్డర్ సంఖ్య ఏ విధంగా పెట్టుకోవాలనేది. ఇక్కడ వచ్చేసి మనకు 8.5 ఒక గీత తక్కువ వచ్చింది కదా చెస్ట్, దీన్ని ఇంకొక భాగం చేసుకోవాలంటే సగం చేసుకోవాలి. 8.5 ఒక గీత తక్కువ, దాన్ని సగం చేసుకుంటే 4కు 1.5 అనమాట. 4 తర్వాత ఒక గీతకు ఎక్కువ ఇక్కడ దాకా వచ్చింది సగం చేసుకుంటే. దీనికి ఒక 1 ఇంచ్ అనేది కలపాలి. అప్పుడు మనకి ఎంత అవుతుంది, 5.2 గీతలు అనుకోండి. ఇది మనం 8.5 అనుకోండి, 8.5 సగం చేసుకుంటే 4.2 గీతలు, దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలిపితే 5.2 గీతలు. ఏం లేదండి, చెస్ట్కు మనకి ఇక్కడ 8.5 వచ్చింది కదా, 8.5ను సగం చేసుకుంటే 4.2 గీతలు అయితే వస్తుంది. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలిపితే మనకి ఎగ్జాక్ట్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి 5.2 గీతలు అయితే మార్కింగ్ చేశాను. ఇదే మార్కింగ్ను ఇక్కడ చేస్తున్నా, 5.2 గీతల దగ్గర స్ట్రైట్గా మార్కింగ్ చేశాను. ఇలాగే సంఖ కోసం వచ్చేసి కొంచెం క్రాస్ వచ్చేసింది లైను. సంఖ కోసం వచ్చేసి ఇదే మార్కింగే, మనం 5.2 గీతలే తీసుకుంటున్నాం సంఖ కూడా. తర్వాత వాళ్ళ ఆర్మ్ రౌండ్ బట్టి సంఖ అనేది కొలచాల్సి ఉంటుంది. ఇప్పుడు అందాజు వచ్చేసి షోల్డర్ ఎంత తీసుకున్నానో సంఖ కూడా అంతే తీసుకున్నాను. ఇప్పుడు వీళ్ళ ఆర్మ్ రౌండ్ మనం కొలుచుకున్నాం కదా, సో అది ఏ విధంగా కొలుస్తామని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది కదా, ఈ ఎల్ షేప్లో ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇట్లా తీసేసుకోండి, ఇట్లా రౌండ్ తిరిగేలాగా. ఇప్పుడు మీకు 14 ఇంచులు వచ్చింది ఆర్మ్ రౌండ్. మనం స్టిచ్చింగ్ చేయంగా ఇక్కడ దాకా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది క్లాత్. అక్కడ నుంచి మనం ఎంతైతే స్టిచ్చింగ్ చేస్తామో అంతే ఈ విధంగా కొలు చూసుకోవాలి. మనకు 14 రావాలి ఆర్మ్ రౌండ్. అంటే ఇక్కడ వచ్చేసరికి మనకు 7 ఇంచులే వచ్చింది, అంటే మనకు 14లో సగం 7 ఇంచులు రావాలి. నాకు ఇక్కడ చూసుకుంటే 8కి 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. అంటే మనకు షోల్డర్ అనేది తగ్గించుకోవాలి, ఇంకా అంటే పెంచాలి కొంచెం పైకి ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఇట్లా రౌండ్ షేప్ ఇట్లా తీస్తున్నాను, చూద్దాం ఇప్పుడు మ్యాచ్ అవుతుందా లేదా అనేది. ఇక్కడ దాకా ఇట్లా పెట్టేసుకొని ఎంతైతే కుడతామో అంతమైన క్లాత్ అనేది వదిలేసుకుంటూ చూడండి. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు 7కు ఇంకొంచెం తక్కువ అయితే ఉంది. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు కరెక్ట్గా 7 అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనము ఆర్మ్ రౌండ్ అనేది కొలుచుకోవాలి. ఒకటికి 2 సార్లు కానీ చెక్ చేసుకోండి. ఇక్కడ సంఖ అనేది మనం కరెక్ట్గా తీసుకున్నప్పుడే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా అయితే సరిపోయింది. కుట్ల కోసం వదిలేసి అక్కడ నుంచి మనం ఎంతైతే కుడతామో అంతే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయింది ఇప్పుడు, అంటే నేను కొంచెం పైకి మార్క్ చేశాను కాబట్టి. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను.
అలాగే ఇక్కడ కింద కూడా 2 ఇంచులే తీస్తున్నా. లేదు మనకు కొంచెం బ్రాడ్ కావాలంటే కనుక చూపిస్తారు రౌండ్ ఎక్కడ తీసుకోవాలనేది. వీళ్ళు సన్నగా ఉన్నారు కదా, మీరు ఇందాక ఆమె చూశారు కదా. సో ఇక్కడ ఈ విధంగా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది రౌండ్. ఇంకొంచెం బ్రాడ్ కావాలంటే ఇక్కడ ఈ లైన్ లోపల నుంచి కొంచెం అట్లా అట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకుంటే మనకు నీట్గా రౌండ్గానే వచ్చేస్తుంది. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ చేద్దాము. నేను నడుము లూజ్ అయితే మీకు చూపించలేదు కదా, నడుము లూజ్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచులు, దాన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. నడుము లూజ్ని కూడా 14.5 వస్తుంది సగము, దాంట్లో మళ్ళీ సగం చేసుకుంటే 7.2 గీతలు అయితే వస్తుంది. 7.2 గీతలు నడుము లూజు, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలిపాము. ఇప్పుడు చూడండి చెస్ట్ మార్కింగ్ నడుము లూజ్ అనేది ఇలా కరెక్ట్గా అయితే సరిపోయింది. అంటే వీళ్ళు సదరంగా ఉన్న మనుషులు కాబట్టి కొంతమందికి ఆర్మ్ రౌండ్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఆర్మ్ రౌండ్ తక్కువ ఉంటుంది, హ్యాండ్స్ కొంతమందికి సన్న ఉంటాయి, కొంతమందికి లావు ఉంటాయి. అందుకోసము మనం చెస్ట్ ప్రకారంగానే ఈ కొలతలు అనేది తీసుకున్నామంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది బాగా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఓకేనా? సో వీళ్ళు సమానంగా ఉన్నారు కాబట్టి మనకు చెస్ట్ లూజు అలాగే నడుము లూజు కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు మనము వీటిని 1 ఇంచ్ కలిపాం కదా నడుము లూజుకు, అక్కడ దాకా ఇట్లా టేపింగ్ ఇలా పెట్టేసుకొని దీన్ని ఇట్లా సగం చేసుకొని ఇక్కడ ఈ సెంటర్ దగ్గర మనకు డాట్స్ అనేవి రావాలి. ఇక్కడ డాట్స్ అనేవి కుట్టుకుంటాం. కానీ ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఫస్ట్ కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా కుట్టు పడతాయని ఒక టచ్ అయితే ఇచ్చాను. అలాగే ఇక్కడ డాట్స్ వస్తాయి, ఇక్కడ డాట్స్ వేసుకుంటున్నాను దగ్గర, అందుకోసం ఒక డాట్ అనేది పెట్టారు. ఇక్కడ ఈ డాట్ కాడ నుంచి ఒక అర్ధ ఇంచెస్ మేని ఇట్లా పైకి ఇటు సైడ్ పైకి అనేది కటింగ్ అనేది చేయండి ఇంత వేని. అప్పుడు మనకు ఇక్కడ సైడ్ ముడతలు అనేవి రావాలి. ఆల్రెడీ మనం కిందికి పెట్టాం కాబట్టి బ్లౌజు ఆమె కొంచెం చిన్నగా ఉన్నా మనం బ్లౌజ్ పొడవు అనేది పెంచాము, కొంచెం ఇటు సైడ్ ముడతలు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే వీళ్ళకు మనిషికి తగ్గకంటే ఇంకొంచెం ఒక అర్ధ ఇంచు ఎక్కువనే పెంచేసామన్నమాట పొడవు, అందుకోసం. ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసి మనకు మన కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే క్లాత్ని ఇట్లా మడత పెట్టేశాను. 4 మడతల కింద వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మడత పెట్టేస్తే 4 లేయర్స్ వస్తుంది. సో ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, వీటిని తీసేసుకుందాము. సమానంగా రావాలి, లేదంటే క్రాస్లు వస్తాయి సమానంగా కట్ చేయకపోతే. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంత తీసుకున్నాము, 8 ఇంచులు తీసుకున్నాం. ఈ 8 ఇంచులు ఇక్కడ మార్కింగ్ అని చేశాను. అలాగే ఒక అర్ధ ఇంచు మాత్రమే కుట్ల కోసం తీస్తున్నాను. మొత్తం 8.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. వీళ్ళకు ఇది చెస్ట్ వచ్చేసి 33.5 అంటే వీళ్ళకు సంక డౌన్ వచ్చేసి 3కు తక్కువనే తీసేయాలి. అంటే 3కు 2 గీతలు తక్కువ తీసేసి 8.5 దగ్గర ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది ఇలా తీసేసాను. ఇప్పుడు వచ్చేసి నేను వీళ్ళకి ఇక్కడ పఫ్ పెడుతున్నాను అనమాట. పఫ్ కోసం వచ్చేసి ఒక 2 ఇంచులు ఎగస్ట్రా మార్క్ చేస్తున్నాను. ఈ 2 ఇంచుల మేని ఒక బాక్స్ మాదిరి ఇట్లా కొట్టేసుకోండి.
ఈ బాక్స్లో నుంచి ఈ విధంగా ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకొని ఇక్కడ నేను పఫ్ అయితే పెడుతున్నాను కాబట్టి ఈ 2 ఇంచులు ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేసేసుకున్నాను అనమాట. పఫ్ పెట్టకపోతే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేయండి. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ అనేవి పఫ్ అనేది ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకున్న దగ్గర టక్స్ అనేది పెట్టేసుకుంటే మనం ఇక్కడనే పఫ్ అనేది పెడతాం అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ ఓకేనా, ఇక సంకలోతోనే కుట్టి తప్పు తీసేద్దాము. సో ఇప్పుడు వచ్చేసి మిగిలినటువంటి క్లాత్లో మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం వచ్చేసి ఈ క్రాస్ కటింగ్ పెడుతున్నాను ఫ్రంట్ పార్ట్లో. ఇందుకోసం వచ్చేసి ఓపెన్స్ నేను నా సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసినటువంటి ఈ బ్యాక్ పార్ట్ను ఇట్లా క్రాస్ అయితే పెట్టేసుకోవాలి. ఓపెన్స్ ఉన్న సైడు ఇక్కడ చూడండి, ఓపెన్స్ ఉన్న సైడ్ ఈ నెక్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ విధంగా. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ పొడుగు నేను ఇందాక కొలచలేదు కదా, ఏ విధంగా కొలుస్తా అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మార్కులు అనేవి ఉంటాయి ఫ్రంట్ పార్ట్లో. మనకి ఎప్పటికైనా సరే బ్యాక్ పార్ట్ నెక్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ ఎప్పటికైనా పైకే ఉండాలి, అప్పుడే భుజాలు అనేవి జారము. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ చేసి తీసేసాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఒక 6.5 అయితే తీసుకుంటున్నాను వీళ్ళకి, 6.5 ఫ్రంట్ నెక్. అలాగే మనకి ఇక్కడ చూడండి ఉక్సులు పట్టి కాజాపట్టి కోసం ఒక పావు ఇంచెస్ మేని ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. అక్కడ కాంచి చూసుకోవాలన్నమాట. 6.5 ఇక్కడ దాకైతే వచ్చింది. ఇక్కడ 2 ఇంచులు ఇస్తున్నా. ఈ విధంగా షేప్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సంక రౌండ్ ఇక్కడ నుంచి మనం ఇక్కడ కింద తీయకూడదు, ఓన్ ఇక్కడ పైనుంచి ఇట్లా తగ్గించేసేయాలి. ఇది కూడా ఈ దీంట్లో కలిపేసేయాలి, ఒక అర్ధ ఇంచెస్ నేను మాత్రమే. అలాగే ఇక్కడ సైడ్లకు మనకు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు. అప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచెస్ మీద ఇక్కడ ఎక్కువ మార్క్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ వచ్చినా ఇక్కడ మూడో డాట్ నాలుగో డాట్ అనేది వేసుకోవచ్చు. ఒకవేళ తక్కువ వస్తేనే ప్రాబ్లము, మళ్ళీ సంఖ దగ్గర కట్ చేయాల్సి వస్తుంది బ్యాక్ పార్ట్ను. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కొంచెం నా ఎక్కువ ఉన్న పర్వాలేదు అనేసి ఇక్కడ ఒక పావు ఇంచెస్ మీద ఇక్కడ పెంచడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఓకేనా, ఇక్కడ ఒక పావు ఇంచెస్ మీద పెంచేసాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా తీస్తారంటే మనం షార్ప్నెస్ కొలిసాం కదా, షార్ప్నెస్ వచ్చేసి పైన భుజం పైన కానుంచి కుట్లతో సహా పైనుంచి ఇంకా కుట్లతో సంబంధం లేదు, పైనుంచి 8.5 అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ కానుంచి వీళ్ళకి వచ్చేసి ఒక 11.5 అయితే తీసుకోవాలి. అంటే ఇది ఈ 8.5 దగ్గర మార్క్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఇది 3కు 2 గీతలు తక్కువ దగ్గర వీళ్ళకు సంక డౌన్ ఎంతైతే తీసుకుంటామో అంతేవేని ఈ షేప్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఏం లేదండి, ఈ షార్ప్నెస్ కా నుంచి మనం షార్ప్నెస్ కొలిచాం కదా కొలతలు తీసుకునేటప్పుడు 8.5 వచ్చింది. ఈ 8.5 కా నుంచి మనకి ఇక్కడ సంక డౌన్ ఎంత చెప్పాను నేను, 3కు 2 గీతలు తక్కువ చేసేసి సంక డౌన్ తీసుకోండి అని చెప్పాను కదా, అదే ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, 3కు 2 గీతలు తక్కువ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి 33 సైజ్ 33.5 సైజ్ బ్లౌజ్ ఇది. సో దీన్ని ఈ లైన్ మీద 33.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. అంటే 3.3 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇటు సైడు ఈ గీతకు మెయిన్గా ఇటు సైడ్ ఒక 1 ఇంచు, అలాగే ఇటు సైడ్ ఒక 1 ఇంచెస్ మీద డాట్ అనేది తీసుకోవాలి. చూడండి, డాట్లనే ఇట్లా ఇట్లా వేసుకుంటాం. అదే చెస్ట్ ఇంకా తక్కువ ఉంటే కనుక ఇంకా తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ లైన్కు పైకి ఒక 1 ఇంచెస్ ఒక 1.5 ఇంచెస్ మీద ఇట్లా షేప్ అనేది ఇట్లా ఇచ్చుకోండి. అలాగే ఈ విధంగా షేప్ అనేది ఇట్లా ఇచ్చేసుకొని ఇక్కడ చూడండి, మనం పైకి ఇట్లా మార్కింగ్ అనేది ఆటోమేటిక్గా ఇట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు నడుము లూజ్ ఎంత, 29 ఇంచులు. 29 ఇంచులు 4 భాగాలు చేసుకుంటే 7.2 గీతలు అయితే వచ్చింది టేప్లో. సో అది మనకు కొలుచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ సైడ్ కుట్ల కోసం కాకుండా ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి కొలుచుకుంటే నాకు 2.6 అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ ఈ విధంగా తీసేసేయాలన్నమాట. అక్కడ కాడ నుంచి మళ్ళీ ఇక్కడ చూసుకోవాలి. 7.2 గీతలు అనేది ఇక్కడ దాకా వచ్చింది. నేను 1.5 ఇంచెస్ మాత్రమే కుట్ల కోసం తీసుకున్నాను కదా, ఈ గీతలు కాదని కొంచెం బయటకు వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకొని మనము కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్లో కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ కొలతలు మనకు బేసిక్ అండి. మెయిన్గా ఈ చెస్ట్ మార్కింగ్, ఈ సంఖ దగ్గర, అలాగే ఈ మార్కింగ్ మన నడుము లూజ్ అంతా కొలుచుకోవాలన్నమాట. వల్ల మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీని ప్రకారంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకుందాము. ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ అనేది లూజ్ లేకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. ఆ టిప్ను కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లేదంటే కనుక మనకు భుజాలు అనేవి కంపల్సరీగా జారుతుంది, నెక్ లూజ్ లూజ్గా ఉంటుంది. సో అలా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఉక్సులు పట్టి కాజాపట్టి సైడ్ ఖచ్చితంగా ఇది వచ్చేసి నేను ఒక ఎక్కువ కట్ చేస్తున్నాను అంటే ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ కట్ చేస్తున్నాను. లేదంటే కనుక మీరు పావు ఇంచెస్ మీద మాత్రమే క్రాస్ అనేది కట్ చేసేయండి. ఓకేనా? నెక్ ఖచ్చితంగా వీళ్ళకు ఈ సైజ్ వాళ్ళకైతే నేను ఒక అర్ధ ఇంచెస్ మీద తీసేస్తాను, ఎందుకంటే నేను నెక్ అనేది కొంచెం కిందికి పెట్టాను అనమాట, అందుకోసం. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం డాట్స్ వేసుకునే దగ్గర ఇక్కడ మనం ఇట్లా డాట్స్ అనేవి పెడుతున్నాను, టక్స్లు అనేవి. ఇంతేమైనా మనం కుట్టాల్సి అనేది ఒక ఐడియా కోసం ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ డాట్స్ అనేది చూసాము. అలాగే ఇక్కడ వచ్చేసరికి దీన్ని సగం చేసుకొని ఇక్కడ డాట్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి వచ్చేస్తాయి.
ఇది రెండో డాట్ అనమాట. ఇక మూడో డాట్ మాత్రం సంక సైడ్ వస్తుంది. ఈ డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ అనేది వస్తుంది డాట్. ఇది కుట్టుకున్న తర్వాతనే ఇక్కడ సైడ్ అనేది వస్తుంది, మన అందాజ గీయటానికి అయితే లేదు ఇది. ఓకేనా? ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది కదా ఆల్రెడీ మన దగ్గర కట్ చేసినది. ఈ కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని చూడండి, ఇక్కడ పైన ఇది ఫ్రంట్ పార్ట్కు ఒక అర్ధ ఇంచెస్ నేను పైకి మార్క్ చేశాను. అలాగే ఇది బ్యాక్ పార్ట్ కంటే ఒక అర్ధ ఇంచు కిందికి పెట్టాను. అంటే ఇక్కడ వచ్చేసి మనకు 3.5, షేప్ బెల్ట్ వచ్చేసి ఈ వరకు వచ్చేసరికి 3.5, ఇక్కడ సైడ్కి వచ్చేసరికి 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాము. షేప్ బెల్ట్ లూజ్ ఎలా తీసుకుంటామంటే బ్యాక్ పార్ట్ నడుము లూజ్ చూసుకుంటే సరిపోతుంది. సో బ్యాక్ పార్ట్ నడుము లూజ్ అయితే ఇక్కడ సరిపోయింది. ఒక సైడ్ ఈ వరకు వచ్చేసరికి 3.5 ఉండాలి. అలాగే ఇటు సైడ్ వచ్చేసరికి 4 ఇంచులు.
చెప్పు.
ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఉక్సులు కూడా పెట్టేసినాము. కుక్క వేసుకొని చూపు.
దీని మీద వేసుకుంటే
వేసుకొని నాకు దాని మీద వద్దు. డోర్ వేసుకో.
ఏం వేసుకుంటే?
వేసుకో, వేసుకో, కానీ వేసుకో. రెండు తీర్చాను, డోర్ ఇచ్చానండి. అది గట్టిగా ఉంది డోర్. అప్పద్దాం లేదే, మళ్ళీ సర్దుకుంటుంది.
నాకు నవ్వొచ్చు చూక్క.
లూజ్ ఉంది అనుకోవచ్చు, కొంచెం లూజ్ ఉంది.
సరిపోతుంది.